అందరికీ నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూస్తున్నారు కదా ఎక్కడున్నామో, ఏం చేస్తున్నాము అని. మొత్తానికైతే మేము అరుణాచల గిరి ప్రదక్షిణకైతే స్టార్ట్ అవుతున్నామండి. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి కొట్టేసుకొని హారతి వెలిగించేసుకొని అయితే మా ప్రయాణం స్టార్ట్ అయింది. చెప్తున్నాను కదండి, చాలామంది అంటూ ఉంటారు మనం అనుకుంటే వెళ్ళలేము, ఆ దేవుడి పిలుపు రావాలి అని. దాంట్లో పది పదకొండు సార్లు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నా ప్రయాణం అయితే ఇది ఏడోసారండి. దాంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే మొత్తానికి అయితే మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ లింగం నైరుతి లింగం దగ్గర నుంచి మేము దర్శనం చేసుకొని స్టార్ట్ చేసాము మా గిరి ప్రదక్షిణ అయితే. అసలు అరుణాచలం అంటేనే ఒక పాజిటివ్ లాగా అనిపించింది. ఎందుకంటే నేను చాలా గుళ్ళు తిరిగానండి. అన్ని గుళ్ళల్లో కన్నా నాకు ఎందుకు అరుణాచలం వెళ్తే చాలా ప్రశాంతంగాను, ఏదో తెలియని శక్తి మన దాంట్లో ఉన్నట్టు అనిపించింది. ఎందుకు అంటే అంత ప్రశాంతమైన వాతావరణం, మనం ఎన్ని కిలోమీటర్లు నడిచినా కూడా అది అన్ని కిలోమీటర్లు నడిచాము అని అయితే నాకైతే అనిపించదు. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా నాకేదో కొత్త అనుభూతి ఉంటూనే ఉంటుంది. ఎందుకో తెలీదు, ఎందుకు ఇలా ఉంటుంది అని నేను చాలాసార్లు నన్ను నేనే ప్రశ్నించుకున్న దానికి అంతు చిక్కని సమాధానం అయితే లేదు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ మధ్య చాలామంది అంటున్నారు అరుణాచలం వెళ్తే చ చాలా పాజిటివ్గా ఉంటుందని. కొంతమంది కూడా దీన్ని ఇంకో నెగిటివ్గా చెప్తున్నారనమాట. మనోళ్ళు ఒక మాట అంటేనే ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోతారు, ఆ పుట్టని ఈ పుట్టని మొక్కుతూ ఉంటారు, ఇప్పుడు అరుణాచలాన్ని పట్టుకున్నారు అని. ఏదో మనం అనుకున్న కోరిక అక్కడ అవుతుంటేనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కోరిక అవ్వాలి అని మనసులో నమ్మకం పెట్టుకొని అయితేనే వెళ్తారండి. ఏదో గొర్రెల్లాగా వెళ్ళిపోతున్నారు, గిరి ప్రదక్షిణలు చేసేస్తున్నారు అన్నదైతే తప్పు. ఎందుకంటే నేను చాలామంది మాటల్లో కూడా ఈ మధ్య విన్నది ఏంటంటే మన తెలుగువారే ఎక్కువ తమిళనాడులో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అని అయితే మాట అయితే వచ్చింది. అదైతే తప్పండి. అసలు తప్పును తప్పుగానే ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ అరుణాచలం వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు నడిచాము అన్నదైతే నాకైతే అసలు ఎక్కడా అనిపించలేదు. ప్రతి ఒక్క అడుగు ఓం నమ శివాయ, అరుణాచల శివ, అరుణాచల శివ అనుకుంటూ వెళ్తుంటే అది మనకి తెలియకుండానే మనలో ఏదో శక్తి ఆవరించినట్టయితే ఉంటుందండి. నేను అది అనుభూతి కూడా చెందాను. నేనే కాదు, చాలామంది అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తున్నారు. అందుట్లో నేను ఒకదాన్ని. ఎందుకంటే అరుణాచలంలో ఆ పవర్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే అరుణ ఎక్కడికైనా ఊరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం అరుణాచలం అని నేను ఫస్ట్ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎంత మనం ఎంత పని చేసినా ఏదో ఒక టైంలో చికాకుగా ఉంటూ ఉంటుంది, లేదంటే ఇసుగ్గా ఉంటూ ఉంటుంది. కనీసం పద్నాలుగు కిలోమీటర్లు తెలిసి నడిచిన తర్వాత నాకు తెలిసి ఇంకొక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఐదు ఆరు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు మనం నడిచినా మనలో ఇంకా ఏదో శక్తి ఇంకా నడవాలి అన్న ఆలోచన అయితే ఉంటుంది. లాస్ట్ మినిట్లో కొంచెం కాళ్ళు అయితే నొప్పి పడతాయండి. అయినా కూడా ఆ శివయ్య దయ వల్ల ఎక్కడ ఏ ఆటంకం లేకుండా గిరి ప్రదక్షిణ అయితే చాలామంది చేస్తారు. శని ఆదివారాల్లో అయితే అస్సలు అరుణాచలం ఖాళీనే ఉండదు. ఎందుకంటే సాటర్డే సండే వీక్ డేస్ కాబట్టి ఇటు బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, మన విజయవాడ నుంచి, తర్వాత హైదరాబాద్ నుంచి, ఇలాగా నేను ఇంచుమించుకు వెళ్ళినాను చాలా వైపుల నుంచి. మొన్న ఈ మధ్య బీహార్ నుంచి కూడా ఒక భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అంటే చూడండి ఎంత దూరం మనది వెళ్ళింది అన్నది. ఎందుకంటే గాడ్ is great కాబట్టి అరుణాచలంలో అంత పవర్ అయితే ఉందని నాకైతే అనిపించింది మనస్ఫూర్తిగా. ఎందుకంటే మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేము అక్కడికి, ఆయన రప్పించుకోవాలి అన్నప్పుడే వెళ్ళగలం అనమాట. మేము ఎన్నోసార్లు టికెట్లు బుక్ చేసుకున్నా కూడా క్యాన్సిల్ అయినాయి. ఈసారి మాత్రం గట్టిగా అనుకున్నా నేను వెళ్ళాలి అని. మొత్తానికైతే లాస్ట్ వరకు టికెట్లు కన్ఫర్మ్ కాలేదు. లాస్ట్ మినిట్లో మా టికెట్లు కన్ఫర్మ్ అయినాయి, రిజర్వేషన్. అంతా దేవుడి దయండి. మన దేవుంది చెప్పండి, వెళ్తాము వస్తాము. వెళ్ళాలి అనుకుంటే ఆయన రప్పించుకుంటాడు, రాకూడదు అంటే ఏదో ఆటంకం వేసి ఆపేస్తాడు. దాంట్లో మా దాంట్లో ఒక ఆమె కూడా రాలేదండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎవరికో బాగోలేదని ఆగిపోయారు. చూసారా, ట్రైన్ టికెట్ రిజర్వేషన్ చేయించుకొని కూడా లాస్ట్ మినిట్లో రాలేకపోయారనమాట. అది దేవుడు రప్పించుకోవాలంటే రప్పించుకుంటాడు, కాదు ఇంకా టైం ఉంది వాళ్ళు రావటానికి అంటే ఆపేస్తాడనమాట. నడిచి నడిచి మా కాళ్ళు అయితే ఇంకా మా దాంట్లో అయితే అనిపించలేదు. ఎందుకంటే కాసేపు కూర్చున్నామని అయితే కాసేపు కూర్చుంటున్నాము. చూసారుగా మా కాళ్ళు ఎలా ఉన్నాయో.